వస్తారండా, మీరు వస్తుండ్రా? అదే.
అన్న, వేసావా? కానీ
నినాదం చెప్పండి.
జోహార్ అంబేద్కర్! జోహార్! జోహార్ అంబేద్కర్! జోహార్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ అంబేద్కర్! జోహార్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ అంబేద్కర్! జోహార్!
దండం పెట్టు, దండం పెట్టు.
ఇటు చూడు, ఇటు చూడు.
ఇటు చూడు, ఇటు చూడు.
రేయ్, ఇటు చూడురా.
వాళ్ళు
బాలాజీ పక్కుంటే.
గురు, ఫోటో తీ గురు. ఫోటో తీ. హైవేలో చలివేంద్రం కాడ. నిజంగానే. ప్రామిస్గా.
తీసుకోండి అమ్మా.
బాలాగా బాగా లేకుండా. తీసుకోపోండ్రా. ఏయ్.
దగ్గర రైట్. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మన మండలంలోని సంగం గ్రామంలో మనం ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రంలో అంబేద్కర్ గారి పటానికి పూలమాలలు వేసి, అలాగే మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఈ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ గౌరవ అంబేద్కర్ గారి ఆశయాల్ని తమ మనసులో నిలుపుకొని వారి యొక్క టార్గెట్స్ రీచ్ అవ్వాలని, అత్యున్నత స్థాయికి చేరుకోవాలని అందరినీ ఆశిస్తున్నాను.